Jagityal పట్టణంలోని నలభై ఒకటో వార్డులో సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదో జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వార్డు ఆఫీసర్ బండారి రాకేష్ గౌడ్, గౌడ సంఘం అధ్యక్షులు కొత్తకొండ గంగాధర్ గౌడ్, గౌడ సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగా ఈ కార్యక్రమంలో గౌడ సంఘ సభ్యులు, బాధ్యులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
బావా ఏ దండు పెట్టాడురా
గది గది
ఓకే
గది
బావ, దండు పెట్టాడు, టెన్షన్ పడకురా.
ఓకే ఇంకా
ఏ చెప్పు చెప్పు.
అందరు వస్తారు చూడండి, అందరు వస్తారు.
ఓకే, లాస్ట్కి తీద్దాం.
అయినాక మళ్ళీ ఎత్తురు. ఏకోరా మేము ఇద్దరు తాత మనోళ్ళే
ఓకే. ఇద్దరు ఇద్దరు ఉండండి ఉండండి ఇద్దరు ఒకటి.
దా నాని.
నువ్వు నువ్వు
ఫోటో దిగు.
అంతే అవుతులేదుగా.
వీడియో.
ఇటు ఇటు కూడా ఇటు కూడా వారు.
సర్వే పాపన్న గౌడ్, సర్వే పాపన్న గౌడ్, సర్వే పాపన్న గౌడ్, సర్వే పాపన్న గౌడ్.
మరి కోర్సు మంచిగా ఉంది.
సాధిద్దాం సాధిద్దాం సర్వాయి పాపన్న ఆశయాలు. జై గౌడన్న, జై గౌడన్న, జై గౌడన్న, జై గౌడన్న. సాధిద్దాం సర్వాయి పాపన్న ఆశయాలను, సాధిద్దాం సర్వాయి పాపన్న ఆశయాలను. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
జై సర్దార్ పాపన్న, జై సర్ జై బోలో సర్దార్ సర్వాయి పాపన్నకి. ఇలాంటి మంచి బృహత్కర కార్యక్రమాన్ని విచ్చేసిన మా గౌడ సోదరులకు, నా నలభై ఒక వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you.
ముందుగా అందరికీ శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జన జన్ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మన Jagityal పట్టణంలో నలభై ఒక వార్డు మున్సిపల్ అధికారి అధికారి సమక్షంలో మన Jagityal గౌడ కట్కవాడ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ సర్దార్ సర్వాయి పాపన్న జయంత్యోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మరియు రాష్ట్ర ప్రభుత్వం మనకు శుభదినం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం మన సర్దార్ పాపన్న యొక్క జీవిత చరిత్రను, ఆయన మహోన్నత చరిత్రను గుర్తించి ఈరోజు మనకు ట్యాంక్ బండ్ మీద మనకు విగ్రహ ప్రతిష్టాపనకు కార్యక్రమం జరుగుతుంది. దానికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ గోల్ గోల్కొండ కోటను ఏళ్ళ తెలుగు తెలుగు గొప్ప చక్రవర్తి మన సర్దార్ సర్వాయి పాపన్న. ఆయనే జీవితం నుండి మనం ఏం తెలుసుకోవాలంటే, ఒక బహుజనులు అన్ని కులాల ఐక్యతతోటి ముందుకెళ్ళి మనం ఏమి సాధ అన్ని ఏదైనా సాధించగలమని తెలియజేస్తూ.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఒక బహుజన గౌడ కులంలో పుట్టాడు. ఈరోజు ప్రస్తుత వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగాం జిల్లా అయిన కిలాసపూర్ గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జన్మించాడు. పాపన్న తండ్రి చిన్నతనంలోనే చనిపోయాడు. తల్లి కోరిక మేరకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గౌడ వృత్తిని స్వీకరించాడు.
గౌడ వృత్తిని స్వీకరించి అతను తాటి చెట్లు గీస్తూ కళ్ళు అమ్మేవాడు. గౌడ వృత్తి చేసుకునే వారిపై తాడి తాటి చెట్టు పన్ను ఇలా అనేక పన్నులు విధించారు. ఈ ఏవైతే పన్నులు పీ- వసూలు చేసి ప్రజలు పీడిస్తున్నారో అప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆ, చాలా మందిని ఏకం చేస్తూ ఈ తుర్కిషా సైనికుల ఆ, ఆగడాలపై పోరాడాడు.